గణేష్ అన్న, మీ వాడు మా తమ్ముని ర్యాగింగ్ చేశాడు.
సీనియర్ అంటే రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడుతున్నాడు అన్నా.
రెస్పెక్ట్ ఇవ్వకపోతే కొడతారు శివ, దానికి సెటిల్మెంట్ ఎందుకు? ఏరా శివ, మాట్లాడవేంటి?
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడన్నా.
ఇప్పుడు నువ్వు వాడి కింద అలా బచ్చగడవో, ఒకప్పుడు ఆడు కూడా నా కింద బచ్చగడరా. సెటిల్మెంట్ అని పిలిచి మాట్లాడవేట్రా.
నేను నీకు మర్యాద ఇచ్చేది నీ వయసుకురా, నువ్వేదో పీకుతావని కాదు.
ఆ గణేష్ గారితో మళ్ళీ గొడవ పెట్టుకున్నావంట కదా.
అన్నం ఏంటి ఎంత మెత్త ఉడకబెట్టావు?
ఇంతకు ముందు వాళ్ళ తమ్ముని కత్తితో పొడిచేశావు. ఆ పగతోనూ నువ్వెక్కడ దొరుకుతావా అని ఎదురు చూస్తున్నారు.
ఈ చిక్కుడుకాయ కూర వండొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలే?
వాళ్ళు అసలే దుర్మార్గులురా, చంపేస్తారా.
ఆ టైమే వస్తే ముందు నేనే చంపేస్తా.